హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Explore with Veda. So guys, ఎప్పటికప్పుడు షాపింగ్ వీడియోస్ అన్ని మీకు అందిస్తూనే ఉన్నానండి. ఇలాంటి బిజీ బిజీ షెడ్యూల్లో మీకు అందరికీ కూడా షాపింగ్ అనేది చాలా టైం లెస్ లోనే అయిపోవాలి, బెస్ట్ కలెక్షన్ దొరకాలి. అది కూడా ఎక్కడైతే ఆఫర్స్ ఉంటాయో అవన్నీ కూడా ఎప్పటికప్పుడు మీకు అందిస్తూనే ఉన్నాం. సో అదే విధంగా ఈసారి కూడా కిడ్స్ లో కూడా the best collection వచ్చేసింది మగవా నుంచి అయితే చూపించబోతున్నానండి. సో మీకు మొత్తం అంతా పండగ కలెక్షన్ అని చెప్పొచ్చు అనమాట. బేబీ గర్ల్స్ కానీ బాయ్స్ కానీ ఏమేమి కలెక్షన్ వచ్చింది, ఎంత ప్రైస్ రేంజ్ లో ఉందనేది ఇవాళ చూద్దామండి. సో మీకు అందరికీ తెలిసి ఇప్పటికే తెలిసిపోయి ఉంటుంది, మీ ఇంటి వరకు కూడా వచ్చేసి ఉంటుంది అనమాట. సో మనకు మగవాలో ఉగాది రంజాన్కి బంపర్ ఆఫర్స్ ఇస్తున్నారు. ముచ్చటగా 3 ఆఫర్స్ అయితే ఇస్తున్నారండి. ఇక్కడ తీసుకున్నట్లయితే మీకు ప్రతి 1000 రూపాయల కొనుగోలు పైన కూడా అప్పటికప్పుడే స్పాట్ గిఫ్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. స్పాట్ గిఫ్ట్ అనేది మీకు ఇంతకు ముందు కాకుండా కొంచెం డిఫరెంట్ గా ప్లాన్ చేస్తాం అనమాట ఈసారి అయితే. అంతేకాకుండా మీరు ఇదే 1000 రూపాయల టోకెన్తోనే మీరు ఒక లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. లక్కీ డ్రాలో విన్ అయిన వాళ్ళకి బ్యాంకాక్ వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని సర్ప్రైజ్ గిఫ్ట్స్ కూడా ఉంటాయి. అది కూడా washing machine, fridge, dining table, cot ఇలా అయితే ఉంటాయండి. సో ఫస్ట్ కలెక్షన్ చూద్దాం రండి. సో మొత్తం అంతా కూడా పండక్కి ఒక మంచి రిచ్ కలెక్షన్ తీసుకొచ్చేసాం అనమాట. అన్ని కూడా మీకు తెలుసు, మగవా kidswear that కూడా అన్ని ప్రతిదీ కూడా ఎవ్రీ బ్రాండ్ అనేది మెయింటైన్ చేస్తారనమాట.
మేడం ఇది విండో వెస్టర్న్ మోడల్, కర్దానా వర్క్ లో ఇది లయన్ మోడల్ అన్నమాట. ఇప్పుడు రన్నింగ్ మోడల్ 2 పీసెస్ వస్తుంది అనమాట. ఇది లయన్ కర్దానా వర్క్ వస్తుంది.
లైన్ ఇది ఓకే, కర్దానా. సో 2 పీసెస్ అంటే టాప్ ఇది షర్ట్ ఇలా ఉంటుందా, బాటమ్ ఎలా ఉంటుంది?
మేడం ఆపోజిట్ వచ్చేసి వైట్ వస్తుంది మేడం. దీనికి వస్తాయి మేడం ఇవి.
ఓకే, ఒక్కొక్కటి చూద్దామా కలెక్షన్ అంతా కూడా.
ఓకే
సో ఇవన్నీ కూడా కొత్తగా వచ్చిన కలెక్షన్. సో ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది రజీ మనకు?
మేడం, ఇది రా సిల్క్ లో వర్క్ వస్తుంది మేడం. ఇది కామన్ రా సిల్క్ లో వస్తుంది. ఇది ఎంబ్రాయిడింగ్ వర్క్ అంతా జర్లో వస్తుంది, వైట్ జర్లో ఆ జోధ్పూర్ స్టైల్ వచ్చేస్తుంది ఇది.
ఓకే, కొంచెం జోధ్పూర్ స్టైల్లో అలా వచ్చేస్తుంది కదా. సో ఓకే, ఇది వచ్చేసి ఓపెన్ ఇండో వెస్ట్రన్ స్టైల్ అనమాట. ఇవన్నీ కూడా వెరైటీస్ అన్ని మీరు చూస్తున్నది. ఇక్కడ చూడండి, ఇది ఇండో వెస్ట్రన్ లో ఇది మనకు 2940 రూపీస్ వస్తుందండి. అగైన్ మనకు లక్కీ డ్రాలో విన్ అవ్వచ్చు.
మొత్తం ఎంబ్రాయిడింగ్ జర్రు అంతా వస్తుంది మేడం, కలంకారీ స్టైల్లో ఇది.
ఓకే, సో దీనికి మనకు జ్యువెలరీ కూడా యాడ్ ఇచ్చాడు అనమాట. జ్యువెలరీ కూడా ఉంటుంది. ఇలాంటి వెరైటీస్ అయితే చాలానే ఉన్నాయండి. సో ఫస్ట్ అయితే బాయ్స్ చూపిద్దాం.
సీక్వెన్స్ లో వస్తుంది, ఓపెన్ స్టైల్.
ఇది చూడండి ఎంత బాగుంది అసలు, చాలా బాగుంది కదా ఇది డిజైన్. 2075 రూపీస్ మాత్రమేనండి.
Madam విండో వెస్టర్న్ మోడల్ వస్తుంది అది.
ఇండో వెస్ట్రన్ బాటమ్, అలాగే పైన షర్ట్. ఇది మొత్తం అంతా వర్క్ చూడండి. లేస్ కూడా ఎంత బాగా తీసాడు చూడండి అసలు. క్లాత్ కూడా చాలా బాగుంది. ఈ క్లాత్ బాగుంది కదా రాజీ, అసలు ఇది క్లాత్ సూపర్ ఉంది. క్లాత్ ఇది చాలా బాగుంది క్లాత్.
మేడం సూపర్ గా ఉంటుంది మేడం అసలు.
సో ఇలాంటి వెరైటీస్ అయితే ఉన్నాయండి. 4 ఇయర్స్ పిల్లల నుంచి 14 ఇయర్స్ పిల్లల వరకు కూడా సైజెస్ దొరుకుతాయి అనమాట. ఇలా సింపుల్ వేలో కావాలన్నా కూడా మనకి ఈ విధంగా మస్లీ చందేరి ఫ్యాబ్రిక్ స్టైల్లో ఉందన్నమాట షర్ట్ వచ్చేటప్పటికి. సో దీనిపైన మనకు కలంకారీతో కోటు 1600 రూపీస్ లోనే వచ్చేస్తుంది అనమాట. చాలా బడ్జెట్ లో తెచ్చారండి ఈసారి అయితే కనుక.
మోదిపూర్ స్టైల్ వస్తుంది.
చూడండి టైగర్ దా.
ఇది కానీ టైగర్ వస్తుంది.
సో మొత్తం బ్లాక్ పైన సీక్వెన్సీ వర్క్, టైగర్ డిజైన్ అనమాట. అంతా థ్రెడ్ తో అయితే వీవింగ్ అంతా ఇచ్చాడు.
మొత్తం సీక్వెన్స్ లో.
1445 రూపీస్ అయితే వస్తుంది. దీనికి బాటమ్ వచ్చేసి ఇంకా వస్తుందండి. సో నెక్స్ట్ చూసుకో బాటమ్ ఉంది. సో ఇక్కడ చూసుకుంటే నెక్స్ట్ వెరైటీ జుబ్బా మోడల్ అనమాట.
ఇది 0 సైజ్ నుంచి 14 ఇయర్స్ వరకు ఉంది మేడం.
ఈ ఐటమ్ 0 నుంచి ఉంది. ఇది
ఇది కానీ అంతే మేడం, 0 నుంచి 14 ఇయర్స్ పటానీ డ్రెస్ వస్తుంది ఇది.
0 నుంచి 14 వరకు పటాని.
మిర్రర్ వర్క్ లో వస్తుంది.
ఓకే, సో ఇది చూసుకుంటే 1350 రూపీస్ మాత్రమేనండి. చాలా బడ్జెట్ అండి. 1300 రూపీస్, 1000 రూపాయలు పెడితేనే మనకి ఇలాంటి సెట్స్ అయితే దొరుకుతున్నాయి అనమాట. ఇంకా హై క్వాలిటీ ఇలా జోధ్పూర్ స్టైల్ ఇలాంటి వెరైటీస్ ఒకసారి డిస్ప్లే చూసుకుంటే ఈ ఐటమ్ అంతా చూడండి ఒకసారి, హెవీగా ఉన్నాయి అన్ని కూడా. కలెక్షన్ అంతా కూడా చాలా వెరైటీస్ అయితే వచ్చాయండి. సో ఒక్కసారి మీరు వచ్చి ట్రయల్ చేసి పిల్లలకి మీకు కావాల్సిన థింగ్స్ తీసుకెళ్ళచ్చు. అండ్ ఇది చూడండి, నాకు బాగా నచ్చింది అసలు కలెక్షన్. వావ్, ఎంత రిచ్గా ఉందో చూడండి అసలు.
ఓపెన్ విండో స్టైల్ వస్తుంది ఇది.
ఓపెన్ అండ్ విండో స్టైల్ చూడండి, మొత్తం హై క్వాలిటీ, మొత్తం వర్క్ సీక్వెన్స్ పైన చాలా ఉన్నాయి.
మొత్తం సీక్వెన్స్ వస్తుంది.
ఇంకా చాలా స్టాక్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ చూసుకుంటే మొత్తం ఐటమ్స్ అన్ని కూడా చాలానే ఉన్నాయి. సో 1 ఇయర్ దగ్గర నుంచి 14 ఇయర్స్ పిల్లల వరకు కూడా ఇక్కడ అంతా కూడా మనకు సో పార్టీ వేర్ అనమాట. ఈ ఐటమ్స్ అన్ని కూడా పార్టీ వేర్ లో దొరుకుతున్నాయండి. స్టార్టింగ్ ఫ్రమ్ 1000 రూపీస్ నుంచి కూడా ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. అలాగే బేబీ గర్ల్స్ కూడా చూద్దాం. బేబీ గర్ల్స్ లో కూడా పార్టీ వేర్ వచ్చింది, అది కూడా చూసేస్తాం ఇది. సో ఒకసారి చూడండి, మొత్తం క్యాట్లాగ్ అయితే చూపిస్తున్నాను. సో ఫ్యాబ్రిక్ కూడా నేను ఇలా ఓపెన్ చేస్తున్నాను చూడండి ఒకసారి. క్లాత్ అయితే మనకి ఇలా వస్తుంది స్మూత్ గా, మొత్తం హెవీ వర్క్ అయితే ఉంటుందండి. సో మనకి బాటమ్ వచ్చేటప్పటికి ఇలా హర్మండీస్ అంటే ప్లాజో స్టైల్ టైప్ లో ఉంటుంది అనమాట ఇలాగా. సో చూడండి కొత్త కలెక్షన్, ఇంకా మార్కెట్ లోకి ఇంకా ఈ ఐటమ్ రాలేదు. సో న్యూ ఐటమ్ అనమాట, మొత్తం వర్క్ అయితే ఉంటుంది. దుప్పటా కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. ఇవి కూడా మనకు సైజెస్ అనేది స్టార్టింగ్ సైజ్ నుంచి మనకు 14 ఇయర్స్ పిల్లల వరకు అయితే ఉన్నాయి. ఇందులో మనకు చూసుకుంటే నెక్స్ట్ కలెక్షన్ అనమాట. వెరైటీ మారుతుంది, మొత్తం డిజైన్ మారుతుంది.
2 కలర్స్
అలాగే మీకు 24 సైజ్ నుంచి 38 సైజ్ వరకు అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయండి. జస్ట్ 2 డేస్ అయింది అనమాట ఈ స్టాక్ వచ్చి అంతే. సో నెక్స్ట్ ఇంకేంటంటే ఇది
ఫ్రాక్ మేడం ఇది.
లాంగ్ ఫ్రాక్, ఇది కూడా 24 నుంచి 38 వరకు అయితే ఉందండి.
లాంగ్ ఫ్రాక్,
సో లాంగ్ ఫ్రాక్ మోడల్ ఒక్కసారి చూడండి, పైన వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది ఫ్రాక్, ఈ విధంగా చూడండి ఇలా ఉంటుంది.
చున్నీ ప్యాంట్ వస్తుంది.
సో దీనికి ఏంటంటే లెగ్గిన్
మొత్తం ఎంబ్రాయిడింగ్ లో వస్తుంది ఇది. హిప్ బెల్ట్ చేసిన నడుంకి బెల్ స్లీవ్స్ అలా వస్తుంది మేడం ఇది.
మొత్తం అన్ని న్యూ కలెక్షన్ అన్ని. సో నెక్స్ట్ ఇంకేం వెరైటీ?
ఇది ఫ్రాక్
సో ఇట్లా చూడండి, మొత్తం బ్లాక్ లో కోట్ మోడల్, కోట్ మోడల్ చూడండి.
కోట్ మోడల్ ఇది. బ్లాక్ మేడం ఇది. ఇది మొత్తం సీక్వెన్స్ వస్తుంది ఎంబ్రాయిడింగ్ లో.
క్లాత్లు అన్ని హెవీ క్లాత్లు, హై క్వాలిటీ అయితే ఉన్నాయండి ఇవన్నీ కూడా.
మేడం.
సో ఒకసారి మామూలుగా పార్టీ వేర్ అంటే మన దగ్గర ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది రజా?
మేడం 25 నుంచి ఉన్నాయి మేడం.
25. చూడండి, వావ్, ఈ ఫ్రాక్ చాలా బాగుందండి. పైన అంతా కూడా మొత్తం ఇలా మొత్తం డిజిటల్ ప్రింట్ వీవింగ్, దీనిపైన స్ప్రింగ్ వర్క్, మొత్తం నెక్ పార్ట్ అంతా హెవీగా ఉంది, చాలా బాగుంది అసలు ఇది.
హ్యాండ్స్ కానీ డిఫరెంట్
సో ఇది వచ్చేసి 4400 రూపీస్ వస్తుందండి. సో మనం ఏదంటే క్వాలిటీ అమౌంట్ పెట్టే కొద్దీ కూడా మనకు సో ఈ డిజైన్స్ కానీ అండ్ క్వాలిటీ కానీ మొత్తం ఇవన్నీ కూడా న్యూ ఐటమ్ కావాలంటే మాత్రం మనం ఏ ప్రైస్ అయితే పెట్టాలన్నమాట. క్లాత్ మాత్రం వేరే లెవెల్లో ఉంది. సో ఒక్కసారి ఇది చూడండి, ఈ ఫ్రాక్ కూడా భలే ఉంది కదా.
సూపర్ ఉంటుంది. బార్బీ స్టైల్ ఇది.
వావ్, బాగుంది. సో నైస్. 3150లో అండి. సో బర్త్డే పార్టీస్ కానీ అండ్ అలా వేస్తే కానీ చాలా బాగుంటుంది పిల్లలకి. అలాగే పరి బ్రాండ్, ఈ బ్రాండ్ గురించి నేను చెప్పే అవసరమే లేదు మీకు.
సూపర్గా ఉంటుంది.
చాలా అంటే చాలా బాగుంటుంది. సో లుక్ వైజ్ కూడా చూడండి ఎంత బాగుంది అసలు, <laughs> చాలా బాగున్నాయి. ఇలాంటి వెరైటీస్ చాలానే ఉన్నాయండి. సో మొత్తం ఇవన్నీ కూడా వచ్చినవి. కొన్ని క్యాటలాగ్స్ కూడా మీకు చూపిస్తాను. సో మీకు ఒక ఐడియా వస్తుంది అనమాట, మన పిల్లలకి ఎలాంటివి కొనుక్కోవాలి ఏంది అనేది. సో ఇక్కడ చూడండి, ఇలాంటి పట్టు స్టైల్ కావాలన్నా. సో చూడండి మొత్తం లెహంగాస్. సో లెహంగాస్ లోని వెరైటీస్, హాఫ్ శారీస్.
హాఫ్ శారీ
సో ఇట్లా హాఫ్ శారీలో వర్క్ ఐటము. సో అలాగే ఇది ఇందులోనే మనకు మొత్తం ఇట్లా ఫ్లేర్స్ తో ఉన్నది వైట్ ఫ్రాక్ ఉంది. అలాగే చూడండి ఇవన్నీ కూడా వెరైటీస్ అన్నమాట. చూడండి ఇవన్నీ కూడా. సో ఇంత పార్టీ వేర్ వద్దు, రెగ్యులర్ లోనే మనం కొందాము అనుకున్న వాళ్ళకి అటు సైడ్ చూసుకుంటే మనకు ఇంకా బడ్జెట్ లో ఉన్నాయి, చూపిస్తారండి.
ఇటు సైడ్ వచ్చేసి
ఇట్లా కావాలనుకున్న వాళ్ళకి సింపుల్ వేలో మనకు 1200 1300 రూపీస్ లో మనకి చందేరి పైన ఈ విధంగా మనకు పిచ్చివే డిజైన్ తో ఉన్న ఫ్రాక్స్ కూడా ఉన్నాయి. సో ఇలా చిన్న చిన్న డ్రెస్సెస్ అన్ని కూడా మీకు మంచి డిస్కౌంట్స్ లో అయితే వస్తున్నాయి అనమాట. ఈ ఐటమ్ అంతా కూడా మనకు 1+1 ఉంటుంది, డిస్కౌంట్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా ఉంటాయి అనమాట. వీటిపైన చూడండి కాటన్ ఫ్రాక్స్, ఇవన్నీ కూడా కాటన్ ఫ్రాక్స్ అన్నమాట.
కాటన్.
మొత్తం చూడండి అన్ని కాటన్ ఐటమ్. సో మీకు బడ్జెట్ లో ఏ బడ్జెట్ లో కావాలన్నా కూడా ఆ బడ్జెట్ లో అంతా కూడా కలెక్షన్ అంతా కూడా వచ్చిందండి. పార్టీ వేర్ కావాలంటే పార్టీ వేర్, చిన్న చిన్న లాంగ్ చిన్న చిన్న ఫ్రాక్స్ కావాలి, 1+1 లో కావాలి, కాటన్ లో కావాలి అన్నా కూడా మన దగ్గర ఇక్కడ కొత్త స్టాక్ అయితే వచ్చేసింది అనమాట. ఫుల్ స్టాక్. అసలు ఇవన్నీ నేను ఇంకా చూడని కూడా చూడలేదు, చాలా స్టాక్ వచ్చింది కాటన్ ఫ్రాక్స్ లో. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీ కలెక్షన్ చూసారు కదా, క్వాలిటీ వైజ్ కానీ మీకు ఏదైనా కావాలనుకున్నట్లయితే ఒకసారి విజిట్ అవ్వండి, చూడండి, క్వాలిటీ నచ్చితేనే తీసుకెళ్ళండి. Happy shopping. అలాగే మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. టిల్ then నమస్తే గైస్.